హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, E P F O పెన్షనర్ల మహా ధర్నా డిమాండ్లు ఇవే. ఆ వివరాలు ఏంటి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. విశ్రాంత ఉద్యోగుల సమస్యలను ప్రభుత్వం వెంటనే పరిష్కరించాలని తెలంగాణ పెన్షనర్స్ ఐకాస చైర్మన్ కె లక్ష్మయ్య డిమాండ్ చేశారు. పెన్షన్దారులందరికీ కార్పొరేట్ ఆసుపత్రుల్లో నగదు రహిత చికిత్సలు అందేలా చూడాలని కోరారు. తెలంగాణ ప్రభుత్వ పెన్షనర్ల సంఘాల సమన్వయ కమిటీ ఆధ్వర్యంలో సోమవారం హైదరాబాద్లోని ఇందిరా పార్క్ వద్ద మహాధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా కె లక్ష్మయ్య మాట్లాడుతూ, ప్రస్తుతం అమల్లో ఉన్న ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ ద్వారా పెన్షన్దారులకు సరైన వైద్యం అందించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. అనారోగ్య సమస్యలతో కార్పొరేట్ ఆసుపత్రుల్లో చేరితే లక్షలు చెల్లించాల్సి వస్తుందన్నారు. రాష్ట్ర ఉద్యోగుల ఐక్యత అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు మారం జగదీశ్వర్, ఏలూరి శ్రీనివాసులు మాట్లాడుతూ, పదవి విరమణ ఆర్థిక ప్రయోజనాల మొత్తాన్ని వాయిదాల్లో కాకుండా ఒకేసారి అందజేయాలని, ఐదు పెండింగ్ డిఏలను చెల్లించాలని డిమాండ్ చేశారు. అఖిల భారత రాష్ట్ర పెన్షనర్స్ ఫెడరేషన్ ప్రధాన కార్యదర్శి D Sudhakar, Telangana all pensioners రాష్ట్ర అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి పాలకుర్తి కృష్ణమూర్తి, తెలంగాణ పెన్షనర్స్ ఐక్యత ప్రధాన కార్యదర్శి టి సత్యనారాయణ తదితరులు మాట్లాడుతూ, ఐఆర్ను ఇరవై శాతానికి పెంచాలని, ఎయిడెడ్ గ్రంథాలయాలు, మార్కెటింగ్ శాఖ, జీహెచ్ఎంసీ మున్సిపాలిటీలో రిటైర్ అయిన వారికి ఈహెచ్ఎస్ను వర్తింపజేయాలని కోరారు. కార్యక్రమంలో అసోసియేషన్ సభ్యులు జ్ఞానేశ్వర్, భరతరెడ్డి, రాజేంద్రబాబు, పుల్లయ్య, మహిళా అధ్యక్షురాలు ఉమాదేవి, మాజీ ఎమ్మెల్సీ ఏ నర్సిరెడ్డి తదితరులు పాల్గొన్నారు. Thank you for watching this video.